నమస్కారం. ఈ రోజుల్లో చాలా మందిని బాదర్ చేస్తున్న ప్రాబ్లం neck pain. ఈ వీడియోలో neck pain ఎందుకు వస్తుంది, ఏ మిస్టేక్స్ వల్ల పెరుగుతుంది, physiotherapy ఎలా హెల్ప్ చేస్తుంది అన్నది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. neck pain అంటే మన సర్వైకల్ స్పైన్, మసిల్స్, నర్వ్స్ మీద ఎక్స్ట్రా స్ట్రెస్ పడటం. పెయిన్ సమ్ టైమ్స్ షోల్డర్స్ కి, హ్యాండ్స్ కి కూడా స్ప్రెడ్ అవుతుంది. ఎక్కువ మందికి neck pain రావడానికి number 1 reason mobile usage. Head forward గా బెండ్ చేసి ఫోన్ చూడటం వల్ల డబుల్ ప్రెషర్ పడుతుంది. Office work, online classes, long sitting, laptop screen height correct కాకపోతే neck pain slowly start అవుతుంది. Wrong pillow, wrong sleeping position కూడా neck pain కి big reason. Too high pillow లేదా too soft pillow harmful. Pain వచ్చిందని టాబ్లెట్స్ తీసుకుంటే టెంపరరీ రిలీఫ్ వస్తుంది, కానీ ప్రాబ్లం క్యూర్ కాదు.
ఓకేనా? ఇప్పుడు నేను చేంజ్ ఎక్సర్సైజ్ ఏవైతే ఉంటాయో అవి neck pain రాకుండా ఉండడానికి మీకు ఇన్ ఫ్యూచర్లో కూడా హెల్ప్ అవుతాయి. కానీ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఒకటే రోజులో రిజల్ట్ అనేది ఎక్స్పెక్ట్ చేయొద్దండి. ఎప్పుడైనా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటేనే రిజల్ట్ వస్తూ ఉంటుంది. మనకి ఒక సామెత ఉంది, తినగా తినగా వేపాకు తీయనుండు. సో సేమ్ అలాగే మనం ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటేనే దాని రిజల్ట్ అనేది నెలక, 2 నెలలక, 3 నెలలక అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు. కానీ ఇమీడియట్ రిజల్ట్ అనేది మన ఫీల్డ్లో అయితే రాదు, ఫిజియోథెరపీ తోటి అయితే రాదు. ఇది మనము ఫిజికల్గా చేస్తున్నాం కాబట్టి మజిల్ కూడా స్ట్రెంత్ గెయిన్ అవ్వాలి. గెయిన్ అవుతేనే మీకు neck pain నుండి బయటపడుతూ ఉంటారు. neck pain ఎక్సర్సైజ్ చెప్తాను నేను, ప్రివెన్షన్ ఎక్సర్సైజ్. ఇవి చేసుకుంటే ఫస్ట్ ప్రివెంటివ్గా మీరు ఉంటారు. పెయిన్ ఎక్సర్సైజెస్ ఫస్ట్ నార్మల్గా కిందికి పైనకి యాక్టివిటీ చేయడం 10 టైమ్స్. ఫస్ట్ స్టార్టింగ్లో 2 రిపిటేషన్స్ వేసుకోండి, 2 సెట్స్. 10 టైమ్స్ వేస్తే 1 సెట్ అయినట్టు. అట్లా 2 సెట్స్ వేసుకొని వీక్లీ 1 సెట్ అట్లా ఇంక్రీజ్ చేసుకొని ఒక 5 సెట్స్ టు అట్లా వెళ్ళిపోవచ్చు మీరు. తర్వాత side to side same 10 times, 10 times. First స్టార్టింగ్లో 2 రిపిటేషన్స్, తర్వాత ఇలా ఇవి 10 టైమ్స్ 2 రిపిటేషన్స్. ఇవి అయిపోయిన తర్వాత రౌండ్గా రౌండ్గా clockwise, anti clockwise, same 10 10 times 2 repetitions. ఆ తర్వాత మెయిన్ ఎక్సర్సైజ్ స్ట్రెంథనింగ్కి ఈ మన అరచేయి ఏదైతే ఉందో అది నొదల మీద పెట్టుకొని ప్రెస్ చేయాలి. అరచేయితోటి ఆపాలి. నెక్ ఈ మన తలనేమో చేయి నొక్కాలి ఇలా. అలా నొక్కి 10 సెకండ్స్ అలానే హోల్డ్ చేయాలి, పట్టుకోవాలి అలానే. 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా చేసుకున్న తర్వాత ఇది ఒక 5 టైమ్స్ ఇటు, నెక్స్ట్ 5 టైమ్స్ వెనక్కి ఇలా. సేమ్ 1 2 3 4 5 6 7 8 9 10 ఇలా. దీని తర్వాత సైడ్కి 1 2 3 4 5 6 7 8 9 10. నెక్స్ట్ సేమ్ ఇటు సైడ్ 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. ఇవి 4 ఎక్సర్సైజ్. వీటి తర్వాత ఇంకొకటి ఉంటుంది చింటక్ అని. ఆ చింటక్ ఎక్సర్సైజ్ మీరు ఈ ఎక్సర్సైజ్ ఏవైనా కానీ నెక్ ఎక్సర్సైజ్ మీరు కొంచెం అద్దం కూడా వేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే మీ పోస్చర్ మీరు ఎలా పెడుతున్నారు అనేది మీకే గైడ్ అవుతూ ఉంటుంది. మీ తప్పు మీరు తెలుసుకున్నంత వరకు ఏం కాదు, అవతల వాళ్ళు చెప్తే మటుకు అది మీకు తప్పులాగా అనిపిస్తుంది. సో అద్దం కూడా వేసుకోండి చాలా వరకు. చింటాక్ ఎక్సర్సైజ్ ఇలా ఇలా అన్నప్పుడు ఇక్కడ మీకు నెక్ అనేది ఇక పైనకి వెళ్ళిపోతుంది ఇలా. సో మీకు కంప్రెషన్ ఉన్నా కానీ అది కొంచెం ఇలా ఫ్రీ అయిపోతుంది. మీకు అప్పుడు చేతులు లాగడము ఇవన్నీ తగ్గిపోతాయి అంటారు. మీరు చాలా వరకు చేతులు లాగుతుంటాయి. neck pain వచ్చిందనంటే వన్ సైడ్ చేయి కానీ రెండు చేతులు కానీ ఇట్లా లాగడం అనేది కామన్. కొన్నిసార్లు ఏదైనా వస్తువుని హ్యాండిల్ చేయాలి, ఇట్లా పట్టుకోవాలనుకున్నా కానీ పట్టుకోలేకుండా ఉంటాం. సో ఈ ఎక్సర్సైజ్ అనేది మీకు ఒక్కసారి ఒక సెషన్లో అయితే మీకు రిజల్ట్ చూపించకపోవచ్చు, కానీ చేస్తూ ఉంటే మటుకు నెలక 2 నెలల గ్యారంటీ మీకు రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ రోజుకి ఈ ఎక్సర్సైజ్ మీకు చాలండి. నెక్స్ట్ వీడియోలో బ్యాక్ ఎక్సర్సైజ్ తోటి కలుద్దాం. Thank you.
Neck pain ని ఇగ్నోర్ చేస్తే ఫ్యూచర్లో సివియర్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎర్లీ physiotherapy treatment తో pain free active life possible.